వారిని వెంటనే, దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిని వెంటనే, దళితులపై దౌర్జన్యం చేసిన వారిని వెంటనే, దళితులపై దౌర్జన్యం చేసిన వారిని వెంటనే, దళితుల భూములపై దౌర్జన్యం చేస్తున్న వారిని వెంటనే జిల్లా కలెక్టర్ గారు న్యాయం చేయాలి. జిల్లా కలెక్టర్ గారు, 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 జిల్లా కలెక్టర్ గారు దళితుల భూములపై దౌర్జన్యం చేస్తున్న వారిని వెంటనే, అమ్మడానికి వీలు లేకుండా చేస్తున్న వారిని వెంటనే, దళితుల భూమిని విక్రయించడానికి వీలు లేకుండా చేస్తున్న వారిని వెంటనే, దళితులపై దాడి చేస్తున్న వారిని వెంటనే, దళితులపై దాడి చేస్తున్న వారిని వెంటనే, దళితులపై దాడి చేస్తున్న వారిని వెంటనే, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత వర్ధిల్లాలి, దళితుల ఐక్యత, దళితులకు న్యాయం, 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 దళితులకు న్యాయం. దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి చర్యలు. దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిపై చర్యలు, దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిపై చర్యలు, దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిపై చర్యలు. జిల్లా కలెక్టర్ గారి న్యాయం, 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 జిల్లా కలెక్టర్ గారి న్యాయం.
ఇటువా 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 అప్డేట్ క్రియేట్ చేయండి.
ఈరోజు చిత్తూరు జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు దళితులు నిరసన తెలియజేస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఇరువారం రెవెన్యూ లెక్క లెక్కల సంబంధించినటువంటి నూట యాభై నాలుగు బై ఒకటి సంబంధించిన భూమి పూర్వీకుల నుండి తరతరాలుగా ఈ యొక్క భూమి కుప్పమ్మ పేరుతో ఉంది. కుప్పమ్మ పేరుతో నుండి ఆ తర్వాత జైపాల్ పేరుకు వచ్చింది. జైపాల్ నుండి టైటా టైటాస్ పేరుకు రావడం జరిగింది. టైటాస్ నుండి ఈ యొక్క భూమిని రెడ్డి ప్రసాద్ అన్న అతనికి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో అమ్మితే దీనిపైన ఆడ ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని కొంతమందిని పెట్టుకొని అక్కడ వాళ్ళు ఇక్కడ రావడం, దళితులపైన దౌర్జన్యం చేయడం చాలా దుర్మార్గమని కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నేను చెప్పదలుచుకున్నా. అంటే దళితులకు భూములు ఉండకూడదా? దళితుల భూములు అమ్ముకోకూడదా? దళితుల యొక్క భూముల్ని ఎందుకు మీరు ఈ మాదిరిగా దౌర్జన్యం చేస్తున్నారు? దీనివల్ల రూలింగ్ పార్టీ అయినటువంటి పార్టీలకి, అధికార పార్టీలకి అన్యాయం జరుగుతుంది. అందువల్ల ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. దీనివల్ల పార్టీ కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉంది. దీన్ని గమనంలోకి పెట్టుకోండి. ఎవరైతే రణధీర్ బాబు ఉన్నారో అతను దీన్ని అబ్జెక్షన్ చేస్తున్నట్టు మనం దళితులంతా కూడా కోడై కూస్తున్నారు, ఇబ్బందికర పరిస్థితి తెస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వెంటనే అతన్ని పిలిపించి వాస్తవాలను తెలుసుకొని ఎవరిదైతే దళితులకు న్యాయం ఉంటే దళితులకు చేయండి, అతనికి న్యాయం ఉంటే అతనికి చేయండి తప్ప రికార్డులు మొత్తం కూడా వన్ అడుగులకు బి వన్ అడుగులు కానీ, అదేవిధంగా బి వన్ కానీ, రికార్డులు కానీ మొత్తం కూడా వీళ్ళ పేర్లతో ఉంటే వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు న్యాయం అనేసి కూడా నేను సిపిఐగా ప్రశ్నిస్తున్నా. అందుకోసమే ఈరోజు ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ మెమోరాండం వినతి అర్జీ ఇచ్చాం. వెంటనే గతంలో కూడా జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. ఆ తర్వాత చిత్తూరు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇది తతంగం జరుగుతుంది. దీనివల్ల ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తాయి కాబట్టి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా ఒకటే నిర్ణయించుకుంటున్నాం. వెంటనే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని వీళ్ళని పరిశీలించి, వీరి రికార్డులను పరిశీలించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీతో పాటు దళిత సంఘాలన్నీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా హెచ్చరిస్తామని కూడా తెలియజేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు న్యాయం చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా అధికారులు కూడా తెలియజేస్తున్నాం. దూరం పోటాడు మొత్తం.